హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి మా కజిన్ బ్రదర్ మ్యారేజ్ అండి, ఫిక్స్ అయ్యింది. దానికోసమని వచ్చేసి ఈరోజు పంతులు గారు ఈరోజు పసుపు దంచే ముహూర్తం ఫిక్స్ చేశారు. పెళ్ళి ఫిక్స్ చేసిన తరువాత, లగ్న పత్రిక రాసిన తరువాత ముందుగా పసుపు దంచడంతోనే ప్రారంభిస్తారండి. ఇగోండి, ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకున్నారు. పసుపు దంచడంతోనే ప్రారంభిస్తారు. ఈ పసుపు దంచిన తరువాత నుండే పెళ్ళికి కావాల్సినవన్నీ కొంటూ ఉంటారు. ఆడపిల్లవారు, మగపిల్లవారు ఇద్దరు ఒకే రోజు దంచే ముహూర్తం చేస్తారండి. ముందుగా దీనికోసం వచ్చేసి రోలు, రోకలి, తిరగలి అన్నీ శుభ్రం చేసుకొని వాటికి పసుపు రాసి బొట్లు పెట్టి అమర్చుకోవాలి. తరువాత గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకోవాలి, అలంకరించుకోవాలి. ఈ కార్యక్రమానికి అరటిపళ్ళని, ఒక్కలని, ఆ తరువాత తమలపాకులు, జాకెట్ పీసులు అన్నీ సర్దుకోవాలండి వచ్చిన పేరెంటాలకి ఇవ్వడానికి. ఈ విధంగా సర్దుకున్న తరువాత పసుపు కొమ్ములు, బియ్యం, పెసలు, రోలు, తిరగలి ఈ విధంగా అన్నింటిలో పసుపు రోలు, ఈ విధంగా రోల్లో ముందుగా పసుపు కొమ్ములు వేసి ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా తూర్పు వైపు తిరిగి దంచుకోవాలండి. తరువాత వచ్చేసి ఈ రోలుకి వచ్చేసి మనం ముందుగానే కంకణం కట్టుకోవాలి. 5 పేటలు తెల్లదారం తీసి దానికి పసుపు రాసి పసుపు కొమ్ము, తర్వాత తమలపాకు కట్టి ఈ విధంగా కంకణం కట్టుకోవాలి. ఈ విధంగా కంకణం కట్టుకొని రోలుకి, రోకలికి, తిరగలికి ఈ విధంగా కంకణాలు కట్టుకోవాలి. ఈ విధంగా కంకణాలు కట్టుకున్న తర్వాత ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక్కొక్కరు 5 కొమ్ములు వేయాలి. వేసుకొని ఈ విధంగా దంచుకుంటామండి. ఈ విధంగా దంచుకొని తిరగల్లో ఈ విధంగా బియ్యం, పెసలు అంటే నలుగుకి కావలసినవి ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకొని ఈ విధంగా ఇందులో తిరగల్లో వేసుకొని ఈ విధంగా దంచుకుంటారు. ఇగోండి, ఈ విధంగా అమర్చుకున్నారు అన్నీ. చాలా చాలా బాగా చేశారండి. చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ ముందుగానే. తరువాత వచ్చిన పేరెంటాల్ ముందుగానే మనం పేరెంటాళ్ళందరికీ ఇరుగు పొరుగు వారికి ముందుగానే పేరెంటానికి పిలుచుకోవాలండి. కనీసం ముందు ముహూర్తం. ఇగోండి, ఈ పిన్ వచ్చింది కదా, ఈ పిన్ని పక్కన నా పక్కన ఉంది కదా, వాళ్ళ అబ్బాయికి అండి ఈరోజు మ్యారేజ్ వచ్చేసి. తరువాత వచ్చేసి ముందుగానే ఐదుగురు ముత్తైదువులు ఉంటే ఐదుగురు ముత్తైదువులతోనే ముందు ముహూర్తానికి పసుపు దంచడం కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. తరువాత ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎవరిని వీలు బట్టి, ఎవరి టైం బట్టి వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇవ్వాలి. పండు ఫలం ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం వచ్చేసి చాలా చాలా సరదాగా జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తారు వచ్చేసి.
తర్వాత ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మీ ఊర్లో ఏ విధంగా చేస్తారు? ఎలానే చేస్తారా? ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటాయా? చెప్పండి ఫ్రెండ్స్. మా ఊర్లో మాత్రం ఈ విధంగానే చేస్తాం, ఈ విధంగానే చేస్తారు. మీ ఊర్లో ఏ విధంగా చేస్తారు ఏంటి అని చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా దంచిన పసుపునేమో చాలా జాగ్రత్తగా దాచుకోవాలండి. అన్నీ నీట్గా దాచుకోవాలి. అంటే పూర్తిగా దంచి జల్లించుకొని తరువాత నీట్గా ఒక డబ్బాలో పెట్టుకొని దేవుడి మూలలో జాగ్రత్త పరుచుకోవాలి. ఈ విధంగా జాగ్రత్త పరిచిన పసుపుని పెళ్లి కార్యక్రమంలో వాడతారు. ఇంతేనండి వీడియో. నేనైతే మాత్రం చాలా వరకు ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్తున్నాను. ముందుగా ఈ విధంగా స్టార్ట్ చేస్తారు, ఈ విధంగా చేసుకుంటారు. పసుపు దంచే ముహూర్తం వచ్చేసి నాకు తెలిసింది <laughs> నేను చెప్తున్నానండి. నేను తెలుసుకున్నది, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఏమైనా ఇందులో తప్పులుంటే ఏమీ అనుకోకండి. నాకు తెలిసిన వరకు, నాకు చెప్పిన వరకు మీకు ఈ విధంగా వీడియో రూపంలో చెప్తున్నాను. తర్వాత నేను తాంబూలం తీసుకున్నాం, అందరూ మా పిన్ని నేను అందరం తాంబూలాలు ఈ విధంగా తీసుకున్నాం. ఫైనల్గా ఈ విధంగా తీసుకున్న తర్వాత కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. కబుర్లు చెప్పుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసాం. ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కొంత యూజ్ఫుల్ అయితే thanks అండి. Thank you for watching. నేను తెలుసుకున్నది ఇదండి. అంటే ఫస్ట్గా ఎవరికీ తెలియదు కదా, ఈ విధంగా తెలుసుకోవడం కోసమని నేను చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసం. ఫస్ట్ పసుపు దంచే కార్యక్రమానికి ఈ విధంగా అమర్చుకోవాలి, ఈ విధంగా ఇవి ఉండాలి అని చెప్పాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బాయ్ బాయ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.